SNMR Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 15వ భాగం. కిచెన్లోకి వెళ్ళగానే ఒక్కసారిగా నోటి మీద చేయి పెట్టుకుని గుక్కపెట్టి ఏడ్చేసింది నేత్ర. అరవింద్ మాటలు గుర్తొచ్చి ఫాస్ట్గా మళ్ళీ పాలు కాచి ఈసారి అన్నీ ఎగ్జాక్ట్గా ఉండేలా చూసుకుని తను చెప్పిన టైంకి వణుకుతూ అతని గది దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టగానే కమీన్ అనడంతో వెక్కిళ్ళ శబ్దం కూడా రాకుండా ఏడుపుని దిగమింగి వణుకుతున్న చేత్తో కాఫీ కప్ని అతని ముందు పెట్టింది నేత్ర. ల్యాప్టాప్ నుండి తల కూడా తిప్పకుండా కప్ తీసుకుని సిప్ చేస్తుంటే ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి నేత్రకి. కాఫీ సిప్ చేసిన అరవింద్ కళ్ళు మాత్రం తిప్పి నేత్ర వైపు చూసి గుడ్ అని, నాకు ఆఫీస్ టైం అవుతుంది, అక్కడ షూ ఉంటాయి తీసుకొచ్చి వేయి అంటుంటే బాధగా అతని వైపు చూసింది. ఏంటి షూ తీసుకురావాలంటే నామోషిగా ఉందా? నేను తెమ్మంటుంది నీకు మూడు ముళ్ళు వేసిన నీ మొగుడి షూస్ని, పక్కనుడిది కాదు, వెళ్ళి తీసుకురా అనగానే కన్నీళ్లతో సరేనని తలూపి షూ తీసుకొచ్చింది. కింద కూర్చుని వేర్చేయి అంటుంటే మౌనంగా అతని ముందు మోకాళ్ల మీద కూర్చుని అతని కాలికి షూ వేస్తుందే. షూ కాలితో ఆమె చెంప మీద చిన్నగా తట్టి, ఏంటి నా కాళ్ళ కింద కూర్చున్నందుకు బాధపడుతున్నావా? తన కళ్ళలో కన్నీళ్లు తప్ప ఇంకేమీ కనిపించడం లేదు అతనికి. నవ్వుతూ, నేను నీకు తాళి కట్టిన మొగుణ్ణి, నీ బతుకెప్పుడూ నా కాళ్ళ దగ్గరే. కాదు కూడదు అని నోరు లేపాలని చూశావంటే నీ ప్రాణం తీయడానికి కూడా నేను వెనకాడను, అర్థమైందా? మీ ఇంట్లో వాళ్లకు చెప్పి దీంట్లో నుండి బయటపడ్డానికి ప్రయత్నించకు. నేను పంపే వరకు లేదా నేను ఇంట్లో నుండి గెంటే వరకు మీ ఇంటికి కాదు కదా, ఈ ఇంటి గడప కూడా నువ్వు దాటలేవు. పళ్ళు బిగబట్టి కోపంగా, నీకున్న ధైర్యం తెగింపు ఏదైనా నీ పుట్టింటి గడప దాటినప్పుడే దాంతోపాటు అది పోయినట్టే. నువ్వు ఇంటి కోడలివి, ఇండియాలోనే నెంబర్ 1 ఫ్యాషన్ డిజైనర్ అరవింద్ భార్యవి. ఇది లోకానికి మాత్రమే. నా వరకు తాళి కట్టి నేను తెచ్చుకున్న పని మనిషివి, అండర్స్టాండ్ అని వెళ్ళి రాధమ్మని అడిగి నా ఇష్టాయిష్టాలేంటో, నేనే టైంలో ఎలా ఉంటానో తెలుసుకుని దానికి తగినట్టు మలుసుకో, గో అంటూ చెంప మీద షూకాలితో చిన్నగా ట్యాప్ చేస్తుంటే ఇదంతా చాటుగా ఉండి చూస్తున్న అన్విత కన్నీళ్లతో, ఎందుకు డాడీ అన్నయ్య ఇలా ఉన్నాడు? పాపం వదిన ఒక్కరోజులో నాకు చాలా నచ్చింది, కానీ ఒక్కరోజులోనే ఎందుకింతలా బాధ పెడుతున్నాడు అంటుంటే ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు మోహన్ రావు.
నేత్రతో కాళ్ళు పట్టించుకోవడం, తన కంటి నుండి ఆగనంటూ వస్తున్న కన్నీరు గుర్తొస్తుంటే అరవింద్ పెదవుల మీద నవ్వు నాట్యమాడుతుంది. నేత్ర, నువ్వెప్పుడు ఇలానే నాకు భయపడుతూ అనుక్షణం నేనేమంటానో ఏం చేస్తానోనని బాధపడుతూ నా ఇంట్లో పంజరంలా రామచిలకలా ఉండాలి. నీ జీవితమంతా నా ఇల్లే ఒక బందిఖానా అని కర్కశంగా నవ్వుకున్నాడు అరవింద్. ఇదండి శ్రీధర్ గారు రాసినటువంటి అరవింద నేత్ర 15వ భాగం. నాకు ఇంట్లో కాస్త చుట్టాలు వచ్చున్నారండి, అందుకే నిన్న ఈవినింగ్ అప్డేట్ కూడా మిస్ అయింది. అందుకే ఎర్లీ మార్నింగ్ అప్డేట్ పెట్టేస్తున్నాను. చిన్న అప్డేట్స్ అనుకోవద్దండి, బట్ తొందరలోనే పెద్ద అప్డేట్స్ వస్తాయి. దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. మరి తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.